Welcome to Kshanam T V. Adoni మండల పరిధిలోని నాగనాథహళ్లి గ్రామ రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలని అగ్రికల్చర్ అసిస్టెంట్ అరుణమ్మ మీడియాతో మాట్లాడారు. ఈకేవైసీ చేయటం ద్వారా ప్రభుత్వాలు అందించే సంక్షేమ పథకాలు అందడంతో ఎలాంటి ఇబ్బందులు ఉండవని ఆమె తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సబ్సిడీలు, రైతుల పంటలకు ఇన్సూరెన్స్ ప్రతి రైతుకు అందుతాయని తెలిపారు. ప్రతి రైతులు కూడా తప్పనిసరి ఈకేవైసీ చేసుకోవాలని తెలిపారు. గ్రామ సచివాలయంలో రైతులకు అందుబాటులో ఉంటామని, సోమవారం వరకు రైతుల కోసం ప్రత్యేకంగా ఈకేవైసీ చేస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారము. నా పేరు అరుణమ్మ. ఆదోని మండలం నానాతనహల్లి విహెచ్ఏగా వర్క్ చేస్తున్నాను. గ్రామ నానాతనహల్లి గ్రామ ప్రజలకి మరియు సరిహద్దు గ్రామాల వాళ్ళకి తెలియజేయడం ఏమనగా, ఈ రోజు నుంచి సోమవారం దాకా ఈకేవైసీ చేయడం జరుగుతుంది. పంట నమోదు చేయించుకున్న ప్రతి ఒక్క రైతు మా దగ్గరికి సచివాలయం నందు ఈకేవైసీ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ విధంగా చేసుకోవడం ద్వారా ఏదైనా ఇన్సూరెన్స్ కానీ సబ్సిడీ అమౌంట్ కానీ పడడానికి అవకాశం ఉంటుంది. దాదాపుగా మా ఊర్లో మూడు వేల మంది రైతులు ఉన్నారు. వారంతా వచ్చేసి మా వద్ద ఈకేవైసీ చేయించుకోవాలని కోరుతున్నాను. అందరికీ నమస్కారం, ధన్యవాదములు.
He just he like jealous.